నమస్తే అండి, నేను మీ దిడ్డి ప్రవీణ్ కుమార్. మద్యం విక్రమాలు విచ్చలవిడిగా అయినాయండి. పాలమూరు జిల్లాలో, వెనుకబడ్డ పాలమూరు జిల్లా అని ప్రఖ్యాతి చెందిన మద్యం విక్రయాల్లో మాత్రం టాప్గా ఉంటుందండి. గత కొన్ని సంవత్సరాలుగా చూసుకుంటే ఇదే తంతు జరుగుతుంది. ముఖ్యంగా ఇరవై ఒక్క సంవత్సరాల లోపు చిన్నారులకు మద్యం అక్రమాలు జరగొద్దని చెప్పి చేసి నిబంధనలు ఉంటే, ఎక్సైజ్ శాఖ అజమాయిషి లేకపోవడం పోవడంతో మైనర్లకు, చిన్న చిన్న పిల్లలకు విచ్చలవిడిగా మద్యం అమ్ముతున్నారండి పాలమూరు జిల్లాలో. ఎంత ఘోరం అంటే అసలు మద్యం షాపుల వద్ద పెద్ద పెద్ద ఫ్లెక్సీలు పెడతారు. తెల్ల ఫ్లెక్సీలో ఎర్ర అక్షరాలతో ఇరవై ఒక్క సంవత్సరాల లోపు చిన్నారులకు కానీ మద్యం అమ్మబడదని, డ్యూటీలో ఉన్నటువంటి డ్రైవర్లకు అమ్మబడదని కా అని కేవలం ఈ ప్రకటనలకు మాత్రమే వైన్ షాప్ల వాళ్ళ అలంకరణ ప్రాయంగా ఉంది తప్ప అక్కడ ఎలాంటి నిబంధనలు పాటించడం లేదండి. మేమేం చెప్తున్నామంటే ఇప్పుడు మన మహబూబ్నగర్ జిల్లా జడ్చర్ల పట్టణంలో బస్ స్టాండ్ ఎదురుగా రాఘవేంద్రటువంటి వైన్ షాపులో దర్జాగా మైనర్లకు మద్యం విక్రయిస్తుంటే పట్టించుకునే నాథుడే లేడండి. ఎంత ఘోరం అంటే చిన్న పిల్లాడండి, బాజాప్తా మా వైన్ షాప్లోకి పోతే వైన్ షాప్లో కౌంటర్లో ఉన్న వ్యక్తి డబ్బులు తీసుకొని మద్యం ఇస్తున్నాడు తప్ప, అయ్యా నీకు ఇరవై ఒక సంవత్సరాలు ఉన్నాయి, నీకు అమ్మను రా బాబు అని చెప్పి చెప్పిన దాఖలాలు లేవండి. ఇంత ఘోరాలు జరుగుతుంటే ఎక్సైజ్ శాఖ ఏం చేస్తుంది, లేబర్ డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది, పోలీసు వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే వైన్ షాప్ వాళ్ళు ఇచ్చే మద్యం షాప్ వాళ్ళు ఇచ్చేటువంటి మామూలు మత్తులో మద్యం శాఖ ఉంది. వాళ్ళ టార్గెట్లు ఫుల్ఫిల్ అయితే చాలనుకొని మద్యం శాఖ ఆలోచిస్తుంది. పోలీసులు అయితే చూసి చూడనట్టు పక్కడ పోవడం, పెట్రోలింగ్ జీప్ రాపడం, వాళ్ళకి కావాల్సిన వాళ్ళు తీసుకోవడం పోవడం తప్ప మద్యం షాపుల అజమాయిషి లేకపోవడానికి ఇది నిలువెత్తు నిదర్శనం అండి. మహబూబ్నగర్ జడ్చర్ల పట్టణము రాఘవేంద్ర వైన్స్ కాదండి, ప్రతి వైన్ షాప్ వద్ద ఇదే జరుగుతుందండి. కేవలం అలంకరణ ప్రాయంగా ఫ్లెక్సీలు ఏర్పాటు చేస్తున్నారు తప్ప డ్యూటీ డ్రైవర్లకు, ఆర్టీసీ డ్రైవర్లకు కానీ ప్రైవేట్ డ్రైవర్లకు కానీ మీరు చూడండి, బస్ స్టాండ్ ఎదురుగా ఉన్నటువంటి వైన్ షాప్లో జడ్చర్లలో బాజాప్తా వాడు డ్రైవర్ అయినా యూనిఫామ్ వేసుకొని వస్తే కూడా బాజాప్తా మందు అమ్ముతున్నారండి. దీనిపైన చర్యలు తీసుకోవాలి, మద్యం శాఖ స్పందించాలి, ఎక్సైజ్ శాఖ స్పందించాలి, అధికారులు స్పందించాలి, కన్సర్న్ ఎక్సైజ్ శాఖ మంత్రి వెంటనే స్పందించాలి. ఈ యొక్క మద్యం అమ్మినటువంటి మైనర్లకు మద్యం అమ్మినటువంటి జడ్చర్ల రాఘవేంద్ర వైన్స్ తో పాటు మిగతా అన్ని వైన్ షాపుల వద్ద నిఘా ఏర్పాటు చేయాలి. ఈ వైన్ షాప్ పైన చర్యలు తీసుకోవాలి. మైనర్లకు మద్యం అమ్మొద్దని నిబంధనలు తుంగలో తొక్కినటువంటి జడ్చర్లకు సంబంధించిన రాఘవేంద్ర వైన్స్ పై చర్యలు తీసుకోవాలి nenusaitham డిమాండ్ చేస్తుంది. మైనర్లను మద్యం వైపు మొగ్గు చూపిస్తున్నటువంటి ఈ యొక్క వైన్ షాపులపై కఠిన చర్యలు తీసుకోవాలి. పూర్తి స్థాయిలో మద్యం వ్యాపారులపై చర్యలు తీసుకునే వరకు nenusaitham పోరాడుతుందని తెలియజేస్తున్నాను.